హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే చూడండి వీడియోలో ఇద్దరైతే వచ్చేసారు, మా ఫాదర్ ఇంకా మా మదర్. ఇంకా ఏం చేస్తున్నారో కనుక్కుందాం.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి సబ్స్క్రైబర్స్కి.
హాయ్ అండి.
Hi subscribers.
Hi subscribers.
ఏంది ఈరోజు ఇద్దరు వచ్చినారేంది మమ్మీ?
ఏదో చేస్తాడంట ఆయన ఇవాళ.
ఏం చేస్తాడంట?
ఏం చేస్తాడు ఇప్పుడు చూద్దాం. గుడ్లు తెప్పించిండు, ఇవన్నీ రెడీ చేసుకోమన్నాడు, చేస్తున్నా. ఇక ఇక ఏమేం చేస్తాడో చూద్దామని అయితే ఇవాళ వీడియో ఆయనదే ఇక.
సో ఏం చేస్తున్నారు ఈరోజు ఇద్దరు కలిసి?
ఆలు ఎగ్ ఫ్రైడ్ రైస్.
ఆహా,
బరోబర్
మరి ఈరోజు ఏంది డాడీ వచ్చిండు వీడియోలోకి?
ఆయన తిందామని వచ్చిండు ఇక.
చేద్దామని వచ్చిన తినడానికి కాదు. తే అలుదే చెంచా
తిందామని వచ్చిండు. ఉండు కానీ నూనె వేడి.
చేద్దాం వచ్చిండో మరి తినడానికి వచ్చిండో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏమో ఇప్పుడు చూస్తే వాళ్ళకే అర్థమవుతాయి.
చూడాలిగా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆలు నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే హీట్ అయింది. సో ఫస్ట్ అయితే ఆలు అయితే వేసేసుకున్నారు.
కలుపు, పెళ్లి కొడుకులాగా కూర్చున్నావు.
సో ఈరోజు మా డాడీ చేస్తున్నారు
ఇంకా కలుపు.
aloo egg fried rice, aloo egg rice.
వామ్మ, ఇంత కారమే కదా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఆనియన్స్ కూడా వేసుకున్నాము. ఇంకొన్ని ఇంకా ఇద్దరు కూర్చొని చేస్తున్నారు. మరి అది చేసి ఎవరు తినిపిస్తారో ఏం చేస్తారో చూడాలి. మరి ఇల్లు
ఏమో మరి ఎవరు తినాలో ఏమో నాకే అర్థమవుతుంది. ఎవరు తింటారు?
నువ్వే తినాలి.
నువ్వే తినాలి, ఇంకెవరు తింటారు? నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసుకుంటున్నారు, సాల్ట్. ఎట్లుంటది? మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది,
ఆలు ఎగ్ మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది. వాళ్ళు ఏముంది, పిల్లలు కూడా తినొచ్చు కదా, బాగుంటుంది.
అవును. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం.
ఎవరు
నెక్స్ట్ అయితే ఇక్కడ కారం యాడ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే ఎగ్ అయితే వేస్తున్నారు. ఆయన చూడండి ఎట్లా బలగ కొడుతున్నారు.
స్టైలు.
వామ్మో, నేను ఇప్పుడే చూసిన ఈయన స్టైలు. సో ఇక్కడైతే ఫోర్ ఎగ్స్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఎగ్ రైస్ ఏం చేస్తారు?
మొత్తం ఎగ్గే వేసేస్తుండు. ఇక అన్నం ఇంక ఉంటుందా అయ్యాల?
ఎగ్.
చూడండి ఈయన హడావుడి.
హడావుడి క్యాండిడేట్. కొండలు ఉడికేది ఆయన కడుపులోనే ఉడకాలంటారు.
దుర్గా ప్రసాద్ తిన్నావా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ధనియా వేస్తున్నాము,
చికెన్ మసాలా
కొంచెం చికెన్ మసాలా,
ఓకే ఎక్కువనే పడ్డది. గరం మసాలా
గరం మసాలా.
మిక్సింగ్ మిక్సింగ్ సూపర్ ఉంది.
ఇక్కడ మా డాడీ అయితే చూడండి మంచిగా కలుపుతున్నారు.
తినాలని హడావిడా ఏంది అర్థం కావట్లేదు.
అది అవుతుందిలే,
ఈయన ఏంది అట్లా కలుపుతుండ అసలు.
అది అవుతుందిలే, ఏం మాడదులే.
కింద మాడిపోతుంది.
నెక్స్ట్ అయితే ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే యాడ్ చేసుకున్నాము.
ఇట్లా కాదు, ఇట్లా
మంచిగా కలుపుకోవాలి ఇప్పుడు.
ఇట్లా ఇట్లా అక్కడక్కడ కాదు నాన్న. ఈయనతో పెట్టుకోలేమండి అసలు. హడావుడి క్యాండిడేట్ చూడండి. ఎవరే
ఇక్కడైతే చూడండి మంచిగా మిక్స్ చేసేస్తున్నారు మా ఫాదర్
ఏమైతుంది? పవర్ స్టార్ లాగా చేస్తుండేనా?
ఆయన. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకుంటున్నాము.
చూడు ఎట్లుందో.
మనకు పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో లేకుంటే ఈవినింగ్ టైంలో చేసిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే కొంచెం వర్షం అయితే లేదు, మార్నింగ్ అయితే కొంచెం చినుకులు అయితే వచ్చి వెళ్ళినాయి.
ఏమైంది?
ఒక టూ మినిట్స్ మనకు మంచిగా రైస్ కలుపుకొని పెట్టేసుకుంటే
కొద్దిగా కానీ వేడైతే అయిపోయింది.
వేడికి కావాలి మంచిగా.
కొంచెం రైస్ మంచిగా వేడిగా అయితే అయిపోద్ది. ఏం చేస్తున్నా ఇద్దరు కొట్టుకునేటట్టే ఉండగా ఇక్కడ
చూడ చూడు, కలుపు ఇప్పుడు కలుపుతాడు చూడు. నేను చైనీస్ ఫుడ్ మా ఆయన అనుకుంటున్నా. మేము అది రోడ్ల మీద
ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడితే అయిపోద్దిగా మరి ఈయనకి.
కొట్టుకుంటున్నది, మెత్తగా చేస్తున్నది.
వీడియో ఉంది కాబట్టి ఏం చే
కాదు
ఏం
ఏం నార్మల్గా ఉన్నారు ఫ్రెండ్స్, లేకుంటే ఇద్దరు కొట్టుకునేటోళ్ళు ఇంకా.
కొట్టుకుంటా మరి ఏం చేస్తుండో. అరే ఏంటది? అది అర్థమైతలేదా?
నాకేం అర్థం కావట్లేదు.
ఏమన్నా పవర్ స్టార్ లాగా చేస్తున్నావు?
చూడు
అయిందిలే అది కలపకి. ఇక ఇట్లా కలపాలి రానా, ఇట్లా అయిపోయింది అన్నం వేడిగా అయిపోయింది కూడా.
తీసే తినే
సో ఇక్కడైతే మన ఆలు ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాము. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్లేట్లో అయితే సర్వ్ చేసుకొని మా మదర్ ఇంకా ఫాదర్ అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. సో చూడండి ఫ్రెండ్స్, మన ఆలు ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా మదర్ ఇంకా మా ఫాదర్ అయితే టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తారు. సో ఇక్కడైతే చూడండి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నారు మా మదర్. లెమన్ ఉంటే ఇంకా లెమన్ పిండుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
మస్తు ఉంటుంది ఇక.
సో చూడండి ఫ్రెండ్స్, ఆలు ఎగ్ రైస్ అయితే వేడి వేడిగా మంచిగా వచ్చింది, రెడీ అయిపోయింది. మా మదర్ అయితే చూడండి
ఫస్ట్ అయితే మీకోసమే
సబ్స్క్రైబర్స్కి ఫస్ట్ ముద్ద పెట్టి తర్వాత మా మదర్ అయితే తింటున్నారు, లాగించేస్తున్నారు.
తిను నాకు
ఉంటుంది.
మంచిగుందండి,
చూడండి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉందంట.
సూపర్గా ఉంది అసలు. మా ఆయన చేసింది. నేను ఎక్కడ చేస్తాను,
నువ్వే చేసినావు, మా మా ఆయన చేసిందంటూ ఆయనకి యాడ్ చేయనిచ్చినావు నువ్వు.
ఆయన చేసిండు, కలుపుతా ఉండు కలుపుతా ఉండు,
ఆయనకు ఒక్కటి కలుపుడు ఒక్కడే చేసింది ఆయన.
ఇక అది ఒక్కటైనా చేసిండుగా. సూపర్గా ఉందండి,
డాడీకి తినిపి,
నచ్చ నచ్చ నచ్చుతుంది.
తింటలేరు.
ఒక ముద్దన్న తినిపి.
టేస్ట్ చెప్పిరి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ కూడా టేస్ట్ చూస్తున్నారు.
రస బియ్య ఎట్లుంది?
ఎట్లుంది?
సూపర్ ఉందండి, చాలా బాగుంది.
నిజం చెప్పు, ఊరికనే చెప్తున్నావా?
నిజం చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చూడండి. బ్రహ్మాండం
టేస్ట్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? చేసుకుని తింటే తెలుస్తుంది.
అందరు అదే అంటారు.
బ్రహ్మాండంగా ఉంది చూడండి.
చాలా మంచిగా ఉందంట ఫ్రెండ్స్.
ఉమ్,
ఇద్దరైతే లాగించేస్తున్నారు. మేమైతే ఆల్రెడీ లంచ్ అయితే చేసేసుకున్నాం. సో మా ఫాదర్ ఇంకా మా మదర్ చేసిన ఆలు ఎగ్ రైస్ ఎట్లుందో చేసుకొని ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మా మదర్ లాగించేస్తున్నారు. సో నేను వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తాము.
మాటలు రావట్లేదు ఇక ఆయనకి.
మా ఫాదర్ చూడండి,
అసలు
మా మామ చేతు బాగుందండి తింటే బాగుంది.
చూడండి అది అది ఎట్టుందో కానీ నీ చేత్తో తిన్నందుకు ఆయనకు మంచిగా ఉందంట,
ఆయనకు అమృతం. ఉమ్,
అట్లుంది చూడండి ఫ్రెండ్స్.
అది ఒక్కటి తిని ఇక. ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye అండి, బాయ్ చెప్పు వాళ్ళకి. ఇక తింటావా?
బాయ్.